హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. మరి ఈ ధనుర్మాసంలో మరి గోదాదేవికి మాతకి అందరూ కూడా పూజ చేస్తారండి. మరి మన ద్వారకామాయి నగరు సాయిబాబా టెంపుల్లో బాగా పూజలు చేశారండి. ఆ అమ్మవారికి చీర, సారే, గాజులు, పూలు, బొట్టు, కుంకుమ, పసుపు ఈ గుడిగల్ల దేవస్థానం గల్ల వాళ్ళు మరి మిగతా వాళ్ళందరూ కూడా కలిపి చక్కగా పూజ చేశారండి. ఎంతో ఘనంగా చేశారు. ఆమెకి సారి పట్టుకెళ్ళారనమాట. మనం ఆడవాళ్ళకి ఎన్ని రకాలు సారి ఉంటాయో అట్లాగే తల్లికి కూడా గోదామాతకు కూడా అలా సారి పట్టుకెళ్ళి అమ్మవారికి అన్నీ ఇచ్చారండి. అసలు ఎంత బాగా ఘనంగా చేశారంటే మీకే కనపడుతుంది కదా ఫ్రెండ్స్ వీడియోలో. అన్ని రకాల ఫ్రూట్స్, పళ్ళు, పువ్వులు అన్నీ తెచ్చి బాగా ఘనంగా చేశారు. పూజారి గారు కూడా మంచిగా పూజ చేశారండి. మరి గుళ్ళో ఇంత సౌకర్యంగా ఇంతగా ఆదరించే ధర్మకర్తలు ఉన్నప్పుడు మనం చక్కగా పూజలు చేసుకోవటానికి కూడా అనుమతి ఇచ్చినప్పుడు ఎవరైనా వెళ్ళొచ్చు, చేయొచ్చు. మరి దానం ధర్మం కూడా చేయొచ్చు. అలాగే మరి మీ అందరూ చూసే వీడియో కూడా Annadata Sukhibhava vijaya durga channalలో చూస్తున్నారు ఫ్రెండ్. నేను గుడి గురించి ఎంత బాగా పెట్టినా కూడా మీ అందరూ లైక్ చేయట్లేదు. అందుకే నాకు చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్. ఇంతమంది ఉన్నారు కదా గుళ్ళో, ఎంతమంది అయినా లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేయొచ్చు. ఇలా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సారీ తీసుకుని అమ్మవారికి తీసుకెళ్ళి అక్కడ అన్నీ సర్దిరి చక్కగా పెట్టారండి. మీరు అలంకరణ చూశారు కదా ఎంత బాగుందో. ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయాన్నే తయారై వచ్చి అమ్మవారి కోసం పూజ దగ్గర ప్రతి వాళ్ళు వచ్చి కూడా అమ్మ దీవెనలు పొందారు. చక్కగా అమ్మకి అన్ని రకాల పూలు పళ్ళు అలంకరణ చేసి పూజలు చేసి మరి భజనలు చేశారు, కోలాటం చేశారు. అవన్నీ కూడా మన వీడియో ద్వారా మీకు పెడతాం జరుగుద్ది, మీరు చూడండి. మనం పెట్టినప్పుడు గుడి విషయాలుగా పెట్టినప్పుడు మీ అందరూ కనపడతారు, మీ అందరినీ చూపిస్తాను నేను, చక్కగా చూస్తారు. కనీసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే గుడికి వచ్చి నేనేదో కాలక్షేపానికైతే రానండి. మీలాగానే మీరందరూ పాటలు పాడతారు, భక్తితో భజనలు చేస్తారు, నేను వీడియో చేస్తాను. ఆ వీడియోకి మీ అందరూ సహకరిస్తే ఇంకొన్ని పెద్ద పెద్దవి మంచిగా చేయాలని నాకు చాలా కోరికండి. దేవుడి విషయంలో ఇలా సేవ చేసుకోవాలని నాకు దేవుడు రాసి పెట్టాడని చేసుకుంటాను. మీరు ఆ విధంగా చేస్తే నేను ఈ విధంగా చేస్తున్నాను. దయచేసి అందరూ స నాకు సహకరించండి. ఎలాగంటే ఒక లైక్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మన వీడియోలు ఎంత బాగుంటాయో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
అట్లా కాదు, మధ్యలో అట్లా చేపిద్దాం. నా ప్లేట్ ఎక్కడికి వెళ్ళింది? ఫోటో మధ్యలో నుంచి ఉంటుంది. ఇచ్చేదాన్ని కదా ప్లేట్, ప్లేట్ ఇచ్చేదాన్ని.
కిరణ్. జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 లక్ష్మీనారాయణ జై నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై
కొంచెం వెనకకు జరిగి అందరికి.
నారాయణ జై నారాయణ జై శ్రీమన్ జై శ్రీమన్నారాయణ జై జై జై
జై గోదాదేవి జై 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 నీలాదేవి జై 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 గోదాదేవి జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.